అందరికీ నమస్కారం అండి. ఆ భగవంతుని అనుగ్రహము అమాయకుల పైన ఉంటుంది అని తెలియజెప్పే కథ. అందరూ అనుకుంటారు గొప్ప గొప్ప చదువులు ఉన్న వాళ్ళు, పండితులు, ఆ వేదాలు వచ్చిన వాళ్ళు, పూజలు చేసే వాళ్ళపైనే అనుగ్రహం ఉంటుంది అనుకుంటాము. కానీ కల్మషం లేని హృదయం పైన, అమాయకుని పైన కూడా భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది అని చెప్పే ఈ కథ చాలా బాగుంటుంది. చివరి వరకు చూడండి. మధ్యతరగతి కుటుంబంలో ఒక ముగ్గురు కొడుకులు ఉన్నారు. పెద్దవాళ్ళిద్దరూ అందరి మాదిరిగానే చక్కగా చిన్నప్పటి నుంచే పెరిగి పెద్దయ్యారు, పని పాటలు నేర్చుకున్నారు, చదువుకున్నారు. వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి డబ్బు సంపాదించడం మొదలుపెట్టారు. వారిద్దరికి కూడా వాళ్ళ అమ్మ నాన్న పెళ్ళిళ్ళు చేశారు. చిన్నవాడు మాత్రము ఏం పని చేసేవాడు కాదు, చాలా బద్ధకం, పైగా అమాయకత్వం, ఏం చెప్పినా అర్థం చేసుకునేటువంటి శక్తి లేదు. ఇక మొండివాడు కూడా. ఇక లేచి స్నానం చేసి భోజనం తప్ప మరొక పని చేసేవాడు కాదు, ఎంత చెప్పినా వినేవాడు కాదు. ఇక వాళ్ళ అన్నలు వాళ్ళ అమ్మ నాన్న కూడా చిన్నప్పటి నుంచి చిన్నవాడులే అని కాస్త గారాబంగా ఏం చెప్పకుండా పెంచారు. వాడికి ఇరవై ఏళ్ళు వయసు దాటింది. ఇంకా పెద్దవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని ఎవరింతలో వాళ్ళు జీవిస్తున్నారు. మరి అమ్మా నాన్నకి వయసు అయిపోతుంది. మా అనంతరం ఎలా వీడి పరిస్థితి, మేము ఉండగానే ఎలాగో అలాగా వీనికి బుద్ధి చెప్పి చక్కదిద్ది వాని కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు బతి చేయాలి. పెళ్లి చేద్దామన్నా వీడికి పని పని చేయడం రాదు, తెలివి లేదు, పెళ్ళి కూడా మానేసినాం. కానీ కడుపు ఊరుకోదు కదా, తిండి కావాలి కదా, ఎట్లన్నా అట్లా కష్టపడి బతికేటట్టు చేయాలని ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్న వాడి గట్టిగా చెప్పారు. ఇక్కడ భోజనం పెడుతున్నాము, తిని వెళ్ళి ఏదైనా పని చూసుకొని డబ్బు సంపాదించుకొని తీసుకురా, ఎక్కువ అవసరం లేదు, నీకు మూడు పూటల తిండికి సరిపోను డబ్బన్నా తీసుకొని రావాలి నువ్వు, అట్లయితే ఇంటికి రా, లేకుంటే లేదు, ఒకవేళ వచ్చినా భోజనం పెట్టనే పెట్టమని గట్టిగా చెప్పారనమాట. ఇంత కరాఖండిగా వాళ్ళ అమ్మ నాన్న ఎప్పుడు చెప్పలేదు. ఇక ఎలాగైనా బయటికి వెళ్ళి డబ్బు తెచ్చుకోవాలనుకుని బయటికి వెళ్ళిండు. బయటికి వెళ్ళి ఒక కొట్టు దగ్గరికి వెళ్ళి పని కావాలి, నాకు మూడు పూటల భోజనానికి సరిపడా డబ్బు ఇస్తే సరిపోతుంది అని అన్నాడు అనమాట. మరి మా కొట్లో పని చేయాలంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు నిలబడాలి, ఆ పొట్లాలు కట్టాలి, జోకాలి, అందరికి ఇవ్వాలి, చేస్తావా మరి నువ్వు? నీ ముఖం చూస్తే ఎక్కడ పని చేసినట్టు అనిపిస్తలేదు, ఒక మహారాజు లాగున్నావు అని అన్నారు వాళ్ళు. ఆ పని నేను చేయలేను, పొద్దంతా నిలబడలేను అన్నాడు. మరో చోటుకి వెళ్తే కూడా ఆ బస్తాలు మొయ్యాలని చెప్పారు వాళ్ళు. నా వల్ల కాదని వెళ్ళొచ్చిండు. మరో చోటుకి వెళ్తే వ్యవసాయ పనులు చేయాలని చెప్పారు. అవి చేయలేనని చెప్పి వెళ్ళొచ్చాడు. అలా తిరుగుతూ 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 సాయంత్రం ఐదు ఆరు అవుతుంది. ఒక ఆధ్యాత్మిక కేంద్రం ఉంది అక్కడ, వైష్ణవుల ఆశ్రమం అనమాట అది. ఆ గేటు ముందుకు వచ్చాడు. అక్కడ ఒక వాచ్మెన్ ఉన్నాడు. నాకేమైనా పని కావాలి ఇస్తావా అన్నాడు. ఆ పని సంగతి ఏదో నాకు తెలియదు, ఆ లోపలికి వెళ్ళు, అక్కడ గది ఉంది కదా, ఆ గదిలో మన ఆధ్యాత్మిక గురువు ఉన్నారు, ఆయనే ఈ ఆశ్రమాన్ని చూసుకుంటారు, అక్కడికి వెళ్తే నీకేమైనా పని దొరకవచ్చు అని చెప్పాడు. అలాగే అని ఆ గది ముందుకు వెళ్ళి నిలబడ్డాడు. ఆ పక్కనే వంటశాల ఉంది. ఆ వంటశాల నుంచి వంటలు చేస్తున్నారు. అక్కడ గుమ్మ గుమ్మ వాసనలు బయటకు వస్తున్నాయి. అతనికి బాగా ఆకలిస్తుంది, తింటే బాగుంది అనిపిస్తుంది. మాటి మాటికి ఆ గది వైపే చూస్తున్నాడు. ఇక ఆ గురువు గారు అది గమనించారు. గమనించి లోపలికి పిలిచిండు. పిలిచి ఎవరు నువ్వు, నీకేం కావాలి అని అడిగిండు. నాకేమో అవసరం లేదు, మూడు పూటల భోజనం పెడితే చాలు, ఏదైనా పని చేస్తా అని చెప్పిండు. మరి ఏ పని చేస్తావు? ఆశ్రమంలో చెట్లున్నాయి, ఆ చెట్లకి రోజు పాదులు తీసి ఎరువేసి నీళ్లు పట్టి చూసుకుంటావా మరి అన్నాడు. నేను ఎప్పుడు మొక్కలు పెంచలేదు, నాకు ఆ పని రాదు, చేయలేను అన్నాడు. పోనీ ఆశ్రమాన్ని శుభ్రపరుస్తావా, ఊడుస్తావా అన్నాడు. ఆ చేత కాదని చెప్పిండు. వంట చేస్తావా అన్నాడు. అది చేయలేను, ఒక్కరికి ఇద్దరికైతే చేస్తానేమో కానీ ఇంతమందికి నేనేడా వండి పెడతా, వండలేనని చెప్పిండు. అప్పుడు అర్థమైంది వీడికి ఏది చేత కాదు, బద్దకస్తుడు అని. మరి ఇలాంటి వాళ్ళ కోసమే కదా ఆశ్రమాలు ఉండేవి. లక్షల మంది దాతలు ఎన్నో ఎంతో డబ్బుని దానంగా ధర్మంగా పంపిస్తున్నారు. ఇలాంటి వాళ్ళకు కొంతమందికైనా ఉపయోగపడితేనే ఆ ఫలితం ఉంటుంది. ఎలాగైనా వీని బద్ధకాన్ని వదలగొట్టి ఆ దైవ మార్గం వైపు మళ్లించాలి అనుకున్నాడు. అనుకుని నువ్వు పనులేం చేయకుంటామే కానీ మాతో పాటు పొద్దున్న నాలుగు గంటలకు లేవాలి, లేచి స్నానం చేసి ఆ గుళ్ళోకి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి, తర్వాత ఈ హాల్లోకి వచ్చి ధ్యానం చేయాలి, ప్రతిరోజు దైవ నామస్మరణ చేస్తూనే ఉండాలి, సాయంత్రం పూట భజన చేయాలి, చేస్తావా? అలా చేస్తే నీకు మూడు పూటల భోజనం దొరుకుతుంది ఇక్కడ అని చెప్పాడు. అతనికి చాలా ఈజీ అనిపించింది. ధ్యానం అంటే అందరితో పాటు కళ్ళు మూసుకుంటే చేసినా చేయకపోయినా సరిపాయే. ఇక నామస్మరణ చేయడం పెద్ద కష్టమేముంది, ఏం లేదు. మూడు పూటల భోజనం పెడతారు మంచిగా. కాకపోతే పొద్దుగా లేచి స్నానం చేయడమే కష్టం. ఎలాగో అలాగ అదన చేస్తే నాకు భోజనం దొరుకుతుంది, ముఖ్యంగా ఆకలి వేస్తుంది, ఇప్పుడు భోజనం కావాలనుకుని సరే చేస్తా అని చెప్పిండు. నీ పేరు రాసుకుంటున్నా, ఆ గదిలోకి వెళ్ళు, ఆ గదిలో నీకు కావాల్సిన సామాగ్రి ఉంటుంది, ఆ బట్టలు అవన్నీ, నువ్వు స్నానం చేసి ప్లేట్ తీసుకునిరా, భోజనం టైం అవుతుంది, భోజనం పెడతారని చెప్పిండు. ఇక వెళ్ళి స్నానం చేసి ప్లేట్ తీసుకొని వచ్చిండు, భోజనం చేసిండు. ఆ భోజనం కూడా చాలా రుచిగా అనిపించింది. ఇంట్లో ఓ కూర, ఓ చారు, పెరుగు అనేది ఉండేదన్నమాట. ఇక్కడ అలా కాకుండా దద్దోజనము, పులిహోర, పాయసము, అప్పడాలు, వడియాలు, పప్పు, నెయ్యి, అన్నము చక్కగా ఉన్నాయి కాబట్టి రుచికరంగా అనిపించింది. చాలా హాయిగా నిద్రపోయిండు. తెల్లారి పొద్దుగాల లేచి ఆయన చెప్పినట్టుగానే అన్ని చేయడం చేసి భోజనం చేయడం ఆనందంగా ఉన్నాడు అనమాట. ఇంతకంటే ఇక జీవితంలో కావాల్సింది ఇంకేం లేదు, నా లైఫ్ సెట్ అయిపోయింది అనుకున్నాడు. బలంగా కూడా అయిండు. పది రోజులు అలా గడిచింది. పదకొండవ రోజు వంటలు ఎవరు చేయట్లా. ఆ వంట మనుషులు కూడా వచ్చి ఈ హాల్లో కూర్చొని ధ్యానం చేస్తున్నారు. తొమ్మిది అవుతుంది, టిఫిన్ టైం అయింది. వంట చేసిన ఆనవాళ్ళే కనిపిస్తలేదు. ఆకలి బాగా వేస్తుందని ఆ గురువు వద్దకు వెళ్ళి, ఏంటి ఈరోజు టిఫిన్ పెట్టట్లేదు, నాకు బాగా ఆకలి వేస్తుంది, వంట వాళ్ళు కూడా వచ్చి అక్కడ కూర్చున్నారు, వంటలే చేయట్లేరు, ఏమిటి అని అడిగాడు. మనం వైష్ణవ భక్తులము, ఈరోజు ఏకాదశి, ఇక్కడ ఎవరు వంట చేయరు, తినరు, రేపు పొద్దున్నే భోజనం కావాలంటే అన్నాడు. నువ్వు కూడా అలాగే ఉపవాసం ఉండు అంటే, అమ్మో నా వల్ల కాదు, నా చేత కావట్లేదు, ఇప్పటికే గాబరైతుంది, నా కళ్ళు తిరుగుతున్నాయి, నా వల్ల కాదని ఏడవడం మొదలుపెట్టాడు. ఏడవకు, ఇక్కడైతే వంట ఎవరు చేయరు, నువ్వు కూడా చేయొద్దు ఇక్కడ, నీకు కావాలంటే వంట సరుకులు ఇస్తాను, ఈ సరుకులు తీసుకెళ్ళి అక్కడ రెండు కిలోమీటర్ల అవతల నదీ పరివాహక ప్రాంతం ఉంది, అక్కడ నీటి సౌకర్యం ఉంటుంది, చక్కగా చెట్లుంటాయి, అక్కడ వంట చేసుకొని తిను, కానీ ఏడవకని చెప్పిండు. సరే అలాగే వంట చేసుకొని తిని తింటా అంటే నాకు ఆకలి బాగా వేస్తుంది, ఎక్కువ కావాలన్నాడు. సరేనయ్యా, ఇద్దరి మనుషులు సరిపడా భోజన సౌకర్య భోజనానికి సరిపడా సరుకులు ఇస్తాను అని చెప్పేసి ఇచ్చాడు. ఇచ్చి వంట పాత్రలు ఇచ్చాడు, కట్టెలు ఇచ్చాడు, అన్ని ఇచ్చి పంపించాడనమాట. కానీ నువ్వు భోజనం వంట చేసిన తర్వాత భోజనం తినే ముందు ఆ దేవుడికి భోజనం పెట్టి నైవేద్యం పెట్టి నువ్వు తిను, అది మర్చిపోకు నువ్వు అని చెప్పిండు. సరే అలాగే కానీ ఏ దేవునికి పెట్టాలి అని అడిగిండు. మనం వైష్ణవులము, వెంకటేశ్వరుడైనా ఏం లేదు, రాముడైనా ఏం లేదు, కృష్ణుడైనా ఏం లేదు అని చెప్పిండు. నేను రామునికి పెడతా అని చెప్పిండు. సరే అలాగే రామునికే పెట్టు అని ఒక రాముని ఫోటో తీసి అతనికి ఇచ్చిండు. ఇంకా రాముని ఫోటోని సరుకులను తీసుకొని ఆ చెప్పిన ప్రదేశానికి వెళ్ళేసరికి అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం చాలా బాగుంది. కట్టెలు తీసుకొచ్చి ఆ చెట్టు నీడన వంట చేశాడు. వంట చేసి పక్కన అరటి తోట ఉంటే అరిటాకులు కొట్టు కోసుకొచ్చి ఓ చెట్టు మొదట శుభ్రపరిచి రాముని ఫోటో పెట్టి ఆ ఫోటో ముందు విస్తరాకు వేసి అన్ని ఆహార పదార్థాలు వడ్డించాడు. వడ్డించి మనస్ఫూర్తిగా, ఓ రామయ్య తండ్రి నువ్వు రా, వచ్చి తొందరగా భోజనం చెయ్యి, నువ్వు తొందరగా తింటే నేను తింటా అని ప్రార్థించిండు. ఇక రాముడు గమనించాడు, కానీ ఏదో అట్లా ప్రార్థిస్తున్నాడు, తింటాడులే అనుకున్నాడు. ఇక తర్వాత తన పనిలో తనున్నాడు రామయ్య.
ఇక మళ్ళీ ఇక తినట్లేడు అనమాట. రాముడు రాలేదు, తినలేదు అనుకుని మళ్ళా ఇంత ఏమన్నా నామస్మరణ తప్పు చేస్తున్నామనుకుని, ఓ రామయ్య తండ్రి నువ్వు రా, తొందరగా వచ్చి తిను, నువ్వు తింటే నేను తింటే నాకు ఆకలి వేస్తుందని చెప్పేసి మనసులో ప్రార్థిస్తున్నాడు. అలా పది నిమిషాలు కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసుకొని మన కళ్ళు తెరిచినా కూడా భోజనం అలాగే ఉంది, రామయ్య రాలేదు. ఇక ఏడ్చుకుంటూ నాకు ఆకలి వేస్తుంది, నువ్వు రా, తొందరగా వచ్చి తిను, ఓ రామయ్య తండ్రి నువ్వు రా వచ్చి తిను అని ఇలాగే ప్రార్థిస్తా ఉన్నాడు, ఏడ్చుకుంటా ప్రార్థిస్తున్నాడు. ఇక ఉదయం ప పదకొండున్నరకు భోజనం అక్కడ పెడితే ఒకటైంది, రెండైంది, మూడైంది, నాలుగైంది, ఐదు అవుతుంది. ఐదు అవుతుంది. అలాగే ఏడుస్తూ ఉన్నాడు అనమాట. అప్పటికి రామునికి అర్థమవుతుంది, అరే ఏంటి తినకుండా ఇలాగే ఉన్నాడు, ఏదో కాసేపు అటు పెట్టేసి తింటేమనుకుని నా పనిలో నేనుంటే వీడు తినకుండా అలాగే ఉన్నాడు అనుకుని గమనిస్తే ఎంతో హృదయ విదారకంగా ఏడుస్తూ బాధపడుతూ, రామయ్య తండ్రి నువ్వు రావాలి, వచ్చి తినాలి, తింటేనే నేను తింటా, నాకు ఆకలేస్తుందని ఏడుస్తున్నాడు. కానీ ముద్ద ముట్టుకోవట్లేడు. అతనికి చాలా ముచ్చటేసింది. సీతమ్మని పిలిచి, చూసావా వాడు ఎంత ప్రాధేయపడుతున్నాడో, నేను వెళ్ళి అన్నం తింటే కానీ వాడు తినడంట, ఈరోజు ఏకాదశి, వాడేమో అన్నం కావాలని ఏడుస్తున్నాడు అని అన్నాడు అనమాట. అప్పుడు సంతోష సంతోషపడ్డది సీతమ్మ, ఇంత అమాయకులైన భక్తులపైనే మన అనుగ్రహము అనేది కలగాలి. చాలా ముచ్చటేస్తుంది అతని భక్తిని చూస్తే, అతని యొక్క కల్మషం లేని హృదయము, అతని యొక్క అమాయకత్వము చూస్తే చాలా ముచ్చటేస్తుంది. ఇలాంటి వాళ్ళపైనే మనకు అనుగ్రహం కలుగుతుంది, వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు కలిసి వెళ్ళారు. వెళ్ళి అక్కడ కూర్చున్నారు. కూర్చునేసరికి అప్పుడు అన్నాడు అనమాట, ఇదేంది రామయ్య, నిన్ను ఒక్కడిని రమ్మంటే సీతమ్మ తీసుకొని వచ్చినవేంది, ఇప్పుడు ఆమెకి ఏడ తెచ్చి పెట్టాలి అన్నం, నేను ఇప్పుడు నీకు పెట్టంగా మిగిలింది ఒక నాకు ఒక్కనికే ఉంది, ఇప్పుడు ఆమెకి ఏడ తెచ్చి పెట్టాలి అని అన్నాడు. అదేంది భలే ఉంది కానీ ముచ్చట, నా భార్య నాతో పాటు రాకపోతే మరి ఇంకెక్కడ పోతుంది, ఆమె కూడా పెట్టాలని చెప్పింది రామయ్య. నా భర్తకు పెట్టినాక నాకెందుకు పెట్టవు నువ్వు, నాకు పెట్టవలసిందని చెప్పింది సీతమ్మ. సరేలే అని మళ్ళీ ఒక అరటాకు కోసుకొచ్చి ఆ సీతమ్మ కూడా ఉన్న అన్నం మొత్తం పెట్టేశాడు. వాళ్ళిద్దరు కూడా తిన్నారు. వాళ్ళు తింటూ ఉంటే, ఆ భగవంతుడు తింటూ ఉంటే ఈ మానవ ఆకలి తీరకుండా పోతుందా? ఒక్కొక్క ముద్ద తింటుంటే ఇతని ఆకలి తీరుతుంది, కానీ అతనికి అర్థం కావట్లే, నోటి ద్వారా తినట్లే అని చెప్పేసి ఒకటి అనుకొని ఆ అట్లా అనిపిస్తుంది అతనికి, నేను తింటలేనన్నటువంటి ఆకలి తిన్నా కూడా తినలేదన్నటువంటి మనోవేదన అతనికి కలుగుతుంది. కలిగి ఒక్క ముద్ద వదిలిపెట్టిన చాలు నేను తింటా అనుకుంటున్నాడు. కానీ ఒక్క మెతుకు కూడా వదలకుండా వాళ్ళు తిన్నారు. తిని చేతులు కడుక్కున్నారు. నాకు కొంచెమన్నా మిగిల్చలేదు అన్నాడు అడిగి. భలే ఉందిరా నీది, ఉదయం అనంగా భోజనం ఇక్కడ పెట్టి పిలిచి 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 తినమన్నావు, తిన్నాకనేమో నాకు మిగిల్చలేదు అంటున్నావు అని అన్నాడు. అవును నిజమే నిజమే, నేనే పిలిచాను, నేను మీ సరే నాదే నాదే పొరపాటు, నాకు పెట్టకుంటామా లేకుంటామా అని నేను ఆశ్రమానికి వెళ్తున్నా అని చెప్పుకుంటూ వెళ్ళిండు. వాళ్ళు నవ్వుకుంటూ అక్కడి నుంచి మాయమై వెళ్ళిపోయారు.
ఇక అనుకున్నాడు అనమాట ఇంటికి వెళ్ళి, నేను రామయ్యని రమ్మంటే సీతమ్మ వచ్చింది, ఇద్దరు తిన్నారు నాకేం మిగిల్చలేదు. రామయ్య అని రమ్మంటే సీతమ్మ వచ్చింది, ఇద్దరు తిన్నారు నాకేం మిగిల్చలేదు. తెల్లవార్లు ఇదే మనోవేదన అనమాట. ఇక రామ సీత రామ సీత అనేది నామస్మరణ మాత్రం జరుగుతుంది. తెల్లారి భోజనం అందే వరకు ఇలాగే ఆలోచిస్తూ నిద్ర కూడా పోలేదు. ఆ విధంగా ఏకాదశి వ్రతం నిర్విఘ్నంగా పూర్తయిపోయింది. ఆ రాముడు సీతమ్మ కూడా సంతోషపడ్డారు. ఇక రెండవ ఏకాదశి వచ్చింది. వచ్చినప్పుడు మళ్ళీ ఆ గురువు దగ్గరికి వెళ్ళి, ఈసారి మీరు రామునికి ఒక్కరికే పెట్టమంటే నేను రాముని పిలిచిన, ఆ రామునితో పాటు సీతమ్మ వచ్చింది, ఇద్దరు వాళ్ళే తిన్నారు, నాకు అన్నమే మిగలలేదు, నాకు ముగ్గురు మనసులో సరిపడా ఆహార పదార్థాలు ఇవ్వు అని చెప్పాడు. ఇది తిండిపోతున్నట్టున్నది, సర్లే నాకెందుకు వచ్చిన ఇన్ని నా నిమిత్త మాత్రని, ఇక్కడ ఎన్నో ఆహార పదార్థాలు ఉన్నాయి, భగవంతుడు ఇచ్చినాయి, వాడికి ఇస్తే పోలా అనుకొని మళ్ళీ ముగ్గురు సరిపడా ఆహార పదార్థాలు ఇచ్చిండు. మళ్ళా వంట చేసి మూడు ఇస్తా రెండు ఇస్తారాకులేసి మళ్ళీ సీతమ్మ రామయ్య మీరిద్దరూ రావాలి, వచ్చి తొందరగా భోజనం చేయండి, నాకు ఆకలేస్తుంది తినాలి అన్నాడు. ఈసారి తొందరగా వచ్చారు వాళ్ళు. వచ్చి వాళ్ళతో పాటు లక్ష్మణుడు కూడా తీసుకొచ్చారు. ఆ లక్ష్మణుని చూసి, ఓ లక్ష్మయ్య, నిన్నెవరు రమ్మన్నారు, ఎందుకు వచ్చినావు అసలు నువ్వు, ఇప్పుడు నీకెక్కడ తెచ్చి పెట్టాలో భోజనము అన్నాడు. మా అన్న వదిన ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా, వాళ్ళు అడవికి వెళ్తే అడవికి వెళ్తేనే నేను వెళ్ళాను వాళ్ళతో పాటు, నేను వాళ్ళని ఎట్లా ఇడిచి ఉంటా అనుకున్నావు, అలా పెట్టాడు నాకు పెట్టాల్సిందే ఇప్పుడు అన్నాడు లక్ష్మణుడు. రామయ్య కూడా నా తమ్ముని కాదని నేను ఎలా తింటాను, నా తమ్ముని కూడా పెట్టు అన్నాడు. ఇక మరొక ఇస్తారాకు తీసుకొచ్చి వేసి లక్ష్మణుడు కూడా వడ్డించిండు. ముగ్గురు తిన్నారు, వెళ్ళిపోయారు. రామయ్యని సీతమ్మను రమ్మంటే లక్ష్మణుడు వచ్చాడు, అన్నం మొత్తం తినేసిండు, నాకేం మిగలలేదు అని తెల్లవార్లు అదే నామస్మరణ చేసుకుంటూ తెల్లారి భోజనం అయ్యేంత వరకు అదే రామ లక్ష్మణ సీత రామ లక్ష్మణ సీత అనుకుంటూ గడిపాడనమాట. రెండవ ఏకాదశి వ్రతం పూర్తయిపోయింది. మళ్ళీ మూడోసారి వద్దు, పోయినసారి ముగ్గురు వచ్చారు, నాకేం మిగలలేదు, నలుగురు మనసు సరిపడా ఆహార పదార్థాలు నాకు ఇవ్వాల్సిందే అని గొడవ చేశాడు. సరే అని ఆ గురువు గారు నలుగురు మనసులో సరిపడు ఆహార పదార్థాలు ఇచ్చాడు. అవి తీసుకెళ్ళి చక్కగా వంట చేసి రాముణ్ణి లక్ష్మణుణ్ణి సీతమ్మను కూడా పిలిచాడు. పిలిచి తనకు ఒక మనిషి అన్న ఉంచుకున్నాడు. పిలిచి వాళ్ళ ముగ్గురికి ఇస్తారు ఆకలేసి భోజనం పెట్టాడు. వాళ్ళతో పాటు హనుమంతుడు వచ్చాడనమాట. అదేంది అనే అదేంది హనుమంత, నిన్నెవరు రమ్మన్నారు, నువ్వెందుకు వచ్చినవయ్యా అని కోపంగా అడిగిండు. నేను రామభక్తుణ్ణి, ఆ అమ్మ నాన్న ఎక్కడుంటే అక్కడే ఉంటాను, నాకు పెట్టకపోతే ఎట్లా, నేను నేను వస్తా, నాకు పెట్టాల్సిందే నువ్వు అన్నాడు హనుమంతుడు. ఇక రామయ్య కూడా పెట్టాలి నా భక్తుడు అని చెప్పిండు. మళ్ళీ ఒక అడ్డా కోసుకొచ్చి ఆయనకు పెట్టిండు. మళ్ళీ ఏం మిగలలేదు కాబట్టి మళ్ళీ ఉపవాసమే చేసిండు. మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళి ఇక రామయ్యను సీతమ్మను లక్ష్మణుని పిలిస్తే హనుమంతుడు వచ్చాడు, నాకేం మిగలలేదు అని తెల్లవార్లు రామ లక్ష్మణ సీత హనుమంత అని నామస్మరణ చేసిండు. మళ్ళీ ఆ ఏకాదశి వ్రతం కూడా పూర్తయిపోయింది. మళ్ళీసారి ఐదుగురికి ఇయ్యమని చెప్పిండు ఆహార పదార్థాలు. అలాగా ఇచ్చిండు గురువు గారు. ఐదుగురికి పెట్టారు, నలుగురికి పెట్టాడు. పెట్టి మళ్ళీ తాను ఉంచుకున్నాడు. ఈసారి భరతుడు వచ్చాడు. అంటే ప్రతి ఏకాదశికి ఎవరో ఒకరు ఎక్కువగా వస్తున్నారు, అతనికి మిగిల్చుకున్న భోజనాన్ని తింటున్నారు. అలా పదకొండు నెలల అంటే ఇరవై మూడు ఏకాదశులు గడిచిపోయాయి. లాస్ట్ చివరి ఏకాదశి ఉన్నదండి మన సంవత్సరం అవ్వడానికి. ఇంక ఈసారి నిర్ణయించుకున్నాడు, ఎవరో ఒకరు ఎవరో ఒకరు వస్తున్నారు, నాకు మిగిల్చుకున్న అన్నాన్ని తింటున్నారు, ఇంక ఇలా కాదు, ఈ రామయ్య తండ్రి పరివారంలో ఎంతమంది ఉన్నారో అంతమంది లెక్కలేసుకోవాలి అని రాసుకుండనమాట. అందరి పేర్లు రాసుకొని మళ్ళా సీతమ్మ వారి అమ్మా నాన్న ఉన్నారు కదా, జనక మహారాజు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు రాసుకుంటాను, ఒకవేళ మళ్ళీ వాళ్ళు వస్తే ఎట్లా అని అందరి పేర్లు రాసుకుంటే ఆయనకు ఒక నలభయో యాభయో పేర్లు వచ్చినాయి అనమాట. రాముని పరివారంలోని పేర్లు వస్తే ఇంతకు డబల్ తీసుకోవాలి అంటే వంద మందికి సరిపడా ఆహార పదార్థాలు తీసుకొని వెళ్తా, వెళ్ళి వంట ఆడ పెడతా, వాళ్ళు తినంగా నాకు చాలా అన్నం మిగులుతుంది, నేను తినాలనుకొని ఆ గురువుగారి దగ్గరికి వచ్చి బస్తా బియ్యం ఇవ్వండి, వంద మందికి సరిపోవాలి, నువ్వు రామునికి ఒక్కరికే పెట్టమంటే రాముని పిలిస్తే అందరిని తీసుకుని వస్తున్నాడు, అందరు వాళ్ళే తింటున్నారు, నిజంగా నేను ఇంతవరకు ముద్ద ముట్టుకోలేదు అని అన్నాడు అనమాట. అప్పుడు అనుకుంటు గురువుగారు, వీడు ఎక్కడ దొరికిండు అసలు, నేను పోనీలే అని ఎక్కువిస్తా ఉంటే ఇట్లా చేస్తున్నాడు, వీడు తినట్లేడు అసలు, ఎవరికి అమ్మేస్తున్నాడు, డబ్బు సంపాదించుకుంటున్నాడు, వీడిని పట్టుకోవాల్సిందే, అంటే రెడ్ హ్యాండెడ్గా దొరికించుకోవాల్సిందే, అట్లా దొరికించుకొని తప్పు అతని మీద పెట్టి ఈ ఆశ్రమాన్ని నుంచి ఎలగొట్టాలనుకున్నాడు. అనుకొని ఇక ఇన్నాళ్ళు ఇచ్చాను, ఇప్పుడు ఇవ్వకపోతే దొరకడని ఇస్తా అని చెప్పి చెప్పి ఏమేం కావాలి చెప్పమంటే వంద కిలోల బియ్యం కావాలి, పది కిలోల పప్పు కావాలి, ఇరవై కిలోల కూరగాయలు కావాలి, ఐదు కిలోల నెయ్యి కావాలి, అప్పడాలు వడియాలు అన్నీ చెప్పేస్తే లిస్ట్ మొత్తం పెట్టేసి అన్ని సామాను సిద్ధంగా పెట్టిండు. సిద్ధంగా పెట్టి అని చెప్పి తీసుకెళ్ళమంటే నేను ఎట్లా మోసుకెళ్తా, ఒక బండి కిరాయి మాట్లాడి పంపించు, నేను ఎట్లా మోసుకెళ్ళను, నా వల్ల కాదని చెప్పిండు. సరే అలాగే అని ఒక బండి అతన్ని పిలిచి ఆ సామానం తనలేయించి పో అని చెప్పిండు. వెంటనే పోతే అవ్వదు, ఒక గంట ఆగిపోతే వీడు ఏం చేస్తుండో అక్కడ నాకు అర్థం అవ్వాలి అనుకొని వేరే పనులలో పడి అతన్ని వెళ్ళిపోమని చెప్పిండు. బండి ఆయనని ఈ ఇతన్ని వెళ్ళిపోమని చెప్తే వాళ్ళు వెళ్ళిపోయారు. ఆయన ఆశ్రమంలో పనులు చూసుకుంటున్నాడు. అనుకుంటూ అనుకుంటా అందరూ అనుకుంటారు ఆశ్రమంలో వీడు బండి సామాన్ తీసుకెళ్తున్నాడు, వీడు తిండిపోతాడు, వీనికే తెలివి లేదు, ఆ రాముని మీద అంటే ఆ దేవుని మీద భక్తి లేదు అసలు, అందరమేమో ఏకాదశి వ్రతం చేస్తున్నాం, వీడు ఒట్టి మూర్ఖుడు అందరు అనుకుంటున్నారు ఆశ్రమంలోని వాళ్ళందరూ కూడా.
ఇక వాళ్ళు అనుకున్నది వేరు, అక్కడ జరుగుతున్నది వేరు అనమాట. ఆ బండి సామాన్ తీసుకొని వెళ్ళి అక్కడ చెట్ల కింద దించి అక్కడ భద్రపరిచి ఆ రాముణ్ణి సీతని పిలిచాడనమాట. ఓ రామయ్య తండ్రి సీతమ్మ, మీరు తొందరగా రాండి అని. వాళ్ళు ప్రత్యక్షమయ్యారు. ఏంటి ఈరోజు వంట చేయనే చేయలేదు, ఇప్పుడే పిలుస్తున్నావు, మరి ఇంత ముందుగాల మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నావు అని అడిగారు వాళ్ళు. నేనెందుకు వండుతా, అందరు నీ చుట్టాలు, నీ అత్తగారి చుట్టాలు, నీ అమ్మగారి చుట్టాలు వస్తారు, వండుతావు వాళ్ళ వండు వాళ్ళకే పెట్టు, మిగిలితే నేను తింటా. వంద మంది సరిపోను సరుకులు తెచ్చిన ఈసారి, నువ్వు ఎంతమందిని తీసుకొస్తావు చుట్టాలు తీసుకొని రా, తీసుకొని వచ్చి వంట చేసి నువ్వే పెట్టు, నేనైతే పెట్టలేను, ఇంతమంది కొండలేను అని అన్నాడు అమాయకంగా. అంటే సీతమ్మ నవ్వుతూ, అలాగే లేరా వండుతా, వండి అందరికి పెడతాలే సరే అని చెప్పేసి హనుమంతుని లక్ష్మణుని పిలిచింది. వాళ్ళిద్దరూ పొయ్యిరాళ్ళు తీసుకొచ్చి పొందుపరిచారు, కట్టెలు తీసుకొచ్చి మంట పెట్టిరు. ఆ సీతమ్మ ఒక డేకిసా దాని మీద పెట్టి నీళ్లు పెట్టి ఎసరు పెట్టింది, మూత పెట్టింది. ఇంకా మూత పెట్టి బియ్యం కడిగి పెట్టింది. బియ్యం కడిగి పెట్టగానే ఆ లోకమాత సీతమ్మ వంట చేస్తుందంట. ఆ భక్తుడు ఎంత పుణ్యాత్ముడో ఏమో, ఆ భక్తుని కోసం వంట చేస్తుంది అమ్మవారు. ఆ భక్తుని చూడాలే, మరి ఆ సీతమ్మ ఎట్లా వంట చేస్తుంది చూడాలని చెప్పేసి దేవతలందరూ ఆ దివి నుండి ఆ భూమి మీదకి దిగి వచ్చి చూస్తూ ఉన్నారు ఎంతో ఆనంద ఆనందంగా. వాళ్ళందరూ చూశాడు. చూసి వీళ్ళెవరు ఇంతమంది వస్తున్నారు, నేను వంద మంది తీసుకొస్తే వీళ్ళు చాలా మంది ఉన్నారు, వేలలో ఉన్నట్టున్నారు వీళ్ళు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఎవరు మీరు, ఎందుకు వచ్చిర్రు అసలు, పిలవకుండా వస్తానికి ఏమన్నా మీకు బుద్ధి లేదా, అసలు నేను రమ్మన్నది సీతమ్మ వారి రామయ్య వారి కుటుంబాన్నే రమ్మన్నా, మీరెందుకు వచ్చిర్రు అని వాళ్ళని గట్టిగా అడుగుతున్నారు అనమాట. వాళ్ళు ఇతని యొక్క అమాయకత్వానికి, ఎందుకంటే ఆ దేవతలు కనిపిస్తే చాలనుకుంటారు కదా, వందల మంది వేల మంది వచ్చి అక్కడ నిలబడి ఆ నిలబడి చూస్తూ ఉంటే వాళ్ళతో గొడవ పెట్టుకుంటుంటే అమాయకుడే కదా. ఆ అమాయకత్వానికి వాళ్ళు నవ్వుకుంటూ, లోకమాత సీతమ్మ వంట చేస్తుంది, మేము తినకుండా ఎందుకుంటాము, తిని కానీ పోము, తినటానికే వచ్చినాం, మేము బోనే పోమన్నారు వాళ్ళందరూ నవ్వుకుంటా. ఇక పరుగు పరుగున సీతమ్మ గారి దగ్గరికి వచ్చిండు. అమ్మ మీరు వంట చేయకురి, మీరు వంట చేస్తే ఆ దేవతలందరూ వచ్చి తింటారట, నేను వంట చేయని మిమ్మల్ని, నేనే చేస్తా వంట, ఎట్టో అట్ట కష్టపడి చేస్తా, ఆ తర్వాత మీరు తిందురు, మీరు నా నాకు అన్నం మిగిలితే నేను తింటా అని ఆ గంట లాక్కుండు. బియ్యం అన్లేసి ఎసరు కలుపుతుంటే లాక్కుంటే ఆ రామయ్య నవ్వుకుంటా వచ్చి అతని దగ్గర నుంచి గంట లాక్కొని మళ్ళీ సీతమ్మకి ఇచ్చిండు. సీతమ్మ అన్నం గలబెడుతుంది, మళ్ళా గంట లాక్కున్నాడు. ఈ విధంగా వాళ్ళేం నవ్వుకుంటూ సరదాగా అతని దగ్గర నుంచి లాక్కుంటున్నాడు. ఆయనేమో అరుస్తూ ఏడుస్తూ గొడవ పడుతూ వాళ్ళ దగ్గర గంట లాక్కుంటున్నాడు. ఇంకా రామయ్య మళ్ళీ లాక్కుండు గంటని. ఇది కాదని చెప్పేసి కూరగాయలు తీసుకుపోయి ఎక్కడికో తీసుకెళ్ళి దాచుకుంటున్నాడు. అప్పుడు హనుమంతుడు తీసుకొచ్చి ఆడ పెడుతున్నాడు. ఇక పప్పు తీసుకుపోయి దాస్తున్నాడు. లక్ష్మణుడు తీసుకొచ్చి ఆడ పెడుతున్నాడు. వాళ్ళందరూ ఎంతో సరదాగా నవ్వుకుంటూ ఆటలు ఆడుకుంటూ తిరుగుతున్నారు, గొడవ పడుతున్నారు. ఇతనేమో ఏడుస్తూ ఉన్నాడు, అరుస్తూ ఉన్నాడు. ఆ వేడుక ఆ దేవతలు ఎంతో ఆనందంగా చూస్తున్నారు అనమాట. ఎంత అదృష్టవంతుడరో నువ్వు, ఆ రామ పరివారం ఏంది, నీతోని ఆటలాడుకోవడం ఏంది, నువ్వెంత పుణ్యం చేసుకుని ఉన్నావురా అనుకుంటున్నారు దేవతలందరూ కూడా. ఆ సమయంలో ఆధ్యాత్మిక గురువు ఇతను ఏం చేస్తుందో చూద్దామని వెళ్ళాడు. వెళ్ళేసరికి ఆ దేవతల దివ్య మంగళ స్వరూపాలు, ఆ రాముడు, సీతమ్మ, ఆ రామ పరివారం అక్కడ ఉంటే చూసి అసలు కళ్ళు బయర్లు గమ్మిపోయాయి అతనికి. ఆశ్చర్యము, ఆనందం కలిగింది. ఏంటిది, వేల సంవత్సరాలు తపస్సు చేసినా కూడా కలగని మునులకు మునులకు కూడా కలగని భాగ్యము ఇతనికి కలిగింది. మేము ఆశ్రమంలో ఎన్నేళ్ల నుంచో ఎన్నో యజ్ఞాలు చేసినాము, యాగాలు చేసినాము, యాద వేదాలు నేర్చుకున్నాము, సహస్రనామాలని, లక్ష పూజలని ఎన్ని చేసినా కలగని భాగ్యము ఈ అనామకునికి, ఈ అమాయకునికి కలిగింది. ఇతడేమో ఏం తెలియకుండా అతను వాళ్ళతో గొడవ పడుతున్నాడు, వాళ్ళేమో సంతోషంగా ఇతనితో గొడవ పడుతున్నారు, ఏంది అని చెప్పేసి చాలా ఆశ్చర్యంగా వచ్చి అమాంతం ఆ రాముని పాదాలపైన పడ్డాడు. మాకెవరికి కలగని భాగ్యం అతనికి కలిగింది, ఏమిటి విచిత్రము అని అడిగిండనమాట. మీరందరూ మేమెంతో చదువుకున్నాము, మాకెంతో తెలివి ఉంది అని ఆ పుస్తకాలు చదువుతారు, వేదాలు చదువుతారు, పుస్తక శ్లోకాలు చదువుతారు, సహస్రనామాలు చదువుతారు, అభిషేకాలు చేస్తారు, లక్ష పూజలు చేస్తారు, మేము బాగా చేస్తున్నాం అనుకుంటారు. కానీ అలాంటి వాళ్ళపైన కంటే ఇలాంటి అమాయకమైన వాళ్ళ మీదనే మాకు అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే నువ్వేం చెప్పావు, ఆ రామునికి భోజనం పెట్టి నువ్వు తిను అన్నావు. నేను తినేంత వరకు అతను తినే తినలేదు ఇంతవరకు. నేను తిని కూడా అతనికి పెట్టకున్నా సరే మళ్ళీ వచ్చి వంట చేసి మమ్మల్ని తినమంటున్నాడు. కల్మషం లేని ఆ హృదయాన్ని, అతని యొక్క అమాయకత్వాన్ని చూస్తే మాకు ముచ్చటేసింది, మేము అనుగ్రహించాము అని చెప్పాడు. అప్పుడు అతని వద్దకు వెళ్ళి, నువ్వెంత పుణ్యం చేసుకుని ఉంటావు, మేమెంతో మంది అక్కడ ఆశ్రమంలో ఆయన నామస్మరణ తలుస్తుంటే ఆయన నీ వద్దకు వచ్చి నువ్వు చేసే పిచ్చి పనులకు నువ్వు వాళ్ళతో గొడవ పడుతుంటే నీతో గొడవ పడుతున్నారు నన్ను సరదాగా, వాళ్ళు దేవతలు, ఏ మునులకు కలిగినటువంటి అనుగ్రహం నీకు కలిగింది, వాళ్ళ దయ నీకు దొరికింది, నువ్వు వాళ్ళతో గొడవ పడొద్దని చెప్పాడు. అప్పుడు అతనికి అర్థమైంది, అంటే నేను తప్పు చేస్తున్నాను. ఆ రాముని వద్దకు వచ్చి, అయ్యా రామయ్య నన్ను క్షమించు, నా తెలియక అలా చేశానని పాదాలపైన పడ్డాడు. పడగానే నాకు తెలుసులే అని ఆ ఇద్దరికి కూడా ఇద్దరిని అనుగ్రహించి ఆ సీతా శ్రీ శ్రీరాముల వారు మోక్షాన్ని ప్రసాదించారు. అంటే మనము ఎంతో గొప్పగా పూజలు చేస్తున్నామని మనకు మనమే మురిసిపోతుంటాం అనమాట. తెలివి మాకుంది, చదివాను, అది చదివాను, నాకు ఆ దాని అర్థం తెలుసు, ఈ దేవుడు ఇలా అలా అని ఎన్నో అనుకుంటాము. ఏం తెలియనటువంటి వ్యక్తికి కూడా ఆ రామనామ స్మరణ చేయడం వల్ల, అతని యొక్క అమాయకత్వం, కల్మషం లేని హృదయం వల్ల అనుగ్రహం కలిగింది. అంటే భగవంతుని పైన మనకు ఉండాల్సింది ప్రేమ, భక్తి, కల్మషం లేని హృదయం ఉండాలి. కానీ నేనేదో చేస్తున్నా గొప్ప అనే భావన ఉండొద్దు అని చెప్పే ఈ కథ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరొక మరొక కథతో మళ్ళీ మీ ముందుంటాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.